అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా సంద పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటిని పోగొట్టేస్తుంది అమ్మవారు.
దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ ఆ మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు. ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకా దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు. వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము. ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా, అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి. దాని మీద కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యం సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహు జరుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వాళ్ళు ఎవరు దుర్గాదేవి అనుగ్రహం కోసం పూజలు చేయకపోయినా ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా కంపల్సరీ చేయాల్సినటువంటి పరిస్థితి. చేయకపోతే ఏమవుతారండి అంటే పిచ్చోళ్ళు అయిపోతారు. అష్టమ రాహు ఏం చేస్తుందండి? పిచ్చోళ్ళని చేసేస్తారు. సో మీరు కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి గత నెల కంటే కూడా. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అవుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ అగ్రికల్చరల్ ఆఫీసర్లు, వెటనరీ డాక్టర్లు, ఫర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు ఎంతో ముందుకు వెళ్తారు. ఆ తర్వాత చక్కగా మీరు సినీ రంగంలో, సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు గౌరవాలు దొరుకుతాయి. మిమ్మల్ని అందరూ కూడా గుర్తిస్తారు. ఆ తర్వాత మీ యొక్క ఆ పనులన్నీ కూడా ఆలస్యంగా జరుగుతూ ఉన్నాయి ఇంతకాలం, అవన్నీ కూడా ఇప్పుడు స్పీడ్గా జరగడానికి అవకాశాలు ఉంటాయి. భాగ్యంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ వరకు మాత్రం జన్మంలో ఉంటాడు. అప్పుడు మీరు డయాబెటీస్ రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అఖండమైనటువంటి తెలివితేటలతో మీరు పనులన్నీ కూడా చాకచక్యంతో మీరు పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటంటే, అష్టమ రాహు కాబట్టి రాహు జపం చేస్తాండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆ తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు చక్కగా మనం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఇది మనం జనరల్గా నవగ్రహాల పరంగా మనం చెప్పాల్సినటువంటి పరిహారం. అయితే ఇలా జరగకుండా మీరు దసరా నవరాత్రుల సందర్భంగా ఎవరైతే అమ్మవారికి ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అని కానీ, ఓం దుమ్ దుర్గాయై నమః అని కానీ, ఓం దుర్గాయై నమః అని కానీ మీరు కనుక మంత్రజపం కనుక చేసుకున్నట్లయితే ఆ దుర్గాదేవి యొక్క కరుణా కటాక్షాల వల్ల మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఎవరికైతే అష్టమరాహుగ్రహ ప్రభావం వలన పిచ్చి పట్టి ఉంటుందో, వాళ్ళకంతా మానసిక సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు మంచిగా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రావి చెట్టును ఒకటి చూసుకోండి. ఆ రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండాలి. ఓం రాహవే నమః, ఓం రాహవే నమః, ఓం రాహవే నమః అంటూ చేయాలి. అలా మీరు చక్కగా ఈ దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ఈసారి వచ్చినాయి. మీకు అత్యధికంగా మీరు మంత్రజపం ఎంత గరిష్ట స్థాయిలో ఎంత ఎక్కువ చేసుకుంటే అంత ఫలితం మీకు వస్తుంది. రాహు అంత తొందరగా అంత ఎక్కువగా సబ్సైడ్ అవుతాడు. So the only thing is మీరు అందులో మీరు ఎంత కౌంట్ మంత్ర మంత్రాన్ని జ జపించారు అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అన్ని రకాల ప్రాబ్లమ్స్ని కూడా కర్కాటక రాశి వారికి ఆ కొంతమంది ఈ అనారోగ్య సమస్యలతో మీరు కొంతమంది కొట్టుమిట్టాడుతున్నారు. అటువంటి వాళ్ళ అనారోగ్య సమస్యలు కూడా మీకు పరిష్కారం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ దసరా పదకొండు రోజులు కూడా మీరు చక్కగా పూజ చేసుకోండి. తెలుపు రంగు చీర కట్టుకుని అమ్మవారికి తెలుపు రంగు చీరని కట్టి, ఆ చక్కగా కలశానికి కూడా తెలుపు రంగుది కట్టి, మీరంతా కూడా తెలుపు రంగు పాల పాల నివేదనగా పెట్టి, పాయసాన్ని నివేదనగా పెట్టి, కదంబ పుష్పాలు పెట్టి, తామర పుష్పాలు పెట్టి అమ్మవారికి ఓం దుర్గాయై నమః అంటూ మీరు జపం చేసుకున్నట్లయితే మీకు ఈ దసరా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇంకా ఇది మీ వ్యక్తిగత జాతకాల్లో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇది రాశి ఫలాలు కాబట్టి చక్కగా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. శుభమస్తు.